Hello hi friends, welcome to peharachannel. ఈరోజు మా వెడ్డింగ్ యానివర్సరీ సందర్భంగా మేము ఒక రెస్టారెంట్కి వచ్చామండి. ఇక్కడ ఫుడ్ ఎలా ఉందంటే చూడటానికైతే అద్భుతంగా అనిపిస్తుంది. తింటే మాత్రం తెలుస్తుంది ఎలా ఉంది అనేది. మేమైతే first chicken drum stick order చేసాం. స్టార్టర్స్, చికెన్ స్టార్టర్స్ అవి డ్రమ్ స్టిక్ స్టార్టర్స్ అయితే చాలా మంచిగానే ఉన్నాయి. గుడ్గా అనిపించింది ఫుడ్ టేస్ట్, అది లుకింగ్ కూడా బాగుంది. సో దీని కాస్ట్ 280 రూపీస్ తీసుకున్నారండి. 6 పీసెస్ వచ్చాయి ఒక ప్లేట్కి. నెక్స్ట్ చికెన్ దమ్ బిర్యానీ చెప్పాము. ఈ చికెన్ దమ్ బిర్యానీ కూడా చూడటానికి బాగానే ఉంది, కానీ అవి టేస్ట్ చేసినప్పుడు ఎంత వరస్ట్గా ఉందంటే అంత వరస్ట్గా ఉంది. సాల్ట్ లేదు, పెప్పర్ లేదు, ఏమీ లేదు. చాలా అంటే చాలా చప్పగా ఉంది. ఇన్ కేస్ మర్చిపోయారో వేయటం, లేదంటే అలాగే ప్రిపేర్ చేస్తారో తెలియదు. నేనైతే ఈ రెస్టారెంట్లో ఫస్ట్ టైం తింటున్నాను. దమ్ బిర్యానీ అయితే వరస్ట్. సో అది ఎలాగో బాగలేదని చెప్పి నెక్స్ట్ అది క్యాన్సిల్ చేసి ఇంకొక బిర్యానీ చెప్పాము, స్పెషల్ బిర్యానీ. సో ఇది కూడా టేస్ట్ యాజ్ యూజువల్గా దమ్ బిర్యానీ లాగే ఉంది, పెద్దగా డిఫరెన్స్ ఏం లేదు. యావరేజ్గా అనిపించింది ఫుడ్ అయితే. ఈలోపు మా పాప అల్లరి చేసి గోల చేసి ఆ ఫుడ్ ఆర్డర్ చేసి తనకిష్టం వచ్చినంతసేపు అల్లరి అల్లరి చేసేసింది. మేమైతే అటు ఫుడ్ ఎంజాయ్ చేయలేకపోయాము, మా పాపని అల్లరి ఆపలేకపోయాము. సో టోటల్గా అలా అలా ఎలాగో కానిచ్చేసి పై పైన వచ్చినందుకు సర్దుకొని వచ్చేసాం అనమాట. ఎంత ట్రై చేసినా మా పాప అల్లరి మాత్రం మేము కంట్రోల్ చేయలేకపోయాము. అక్కడుండే ప్లేట్స్, టిష్యూస్, ఆల్మోస్ట్ ఆల్ ఆ టేబుల్ పైన ఏవైతే ఉన్నాయో సాల్ట్, పెప్పర్ అడిషనల్గా పెట్టినవి కూడా మొత్తం కింద పడేసింది. చాలా చాలా అల్లరి చేసేసింది. టోటల్గా చివరికి ఎలాగోలాగా కొంచెం అడ్జస్ట్ చేసుకొని తినేసి బయటకు వచ్చేసాము. ఫుడ్ అయితే యావరేజే, జస్ట్ నాకు అంతగా ఏమి నచ్చలేదు. So thank you for watching.